హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
The Great Pre Wedding Show cinema review ఇక్కడ చూడండి. తిరువీర్, టీనా శ్రావ్య జంటగా నటించిన ఈ చిత్రం ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ చిప్ పోవడంతో తలెత్తే హాస్యభరిత సంఘటనల సమాహారం. ఈ సినిమాలో నవ్వుకోవడానికి చాలా అంశాలున్నాయి. మరి సినిమా ఎలా ఉందో తెలుసుకుందామా? తిరువీర్, టీనా శ్రావ్య జంటగా తెరకెక్కిన cinema the great pre wedding show by ఏడు Puppet Show Productions banners పై Sandeep Agaram, Ashmita Reddy నిర్మాణంలో Rahul Srinivas దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. The great pre wedding show cinema November ఏడున థియేటర్స్లో రానుండగా రెండు రోజుల ముందు నుంచే ప్రీమియర్స్ వేశారు. శ్రీకాకుళం దగ్గర్లోని ఓ గ్రామంలో రమేష్ ఫోటో స్టూడియో నడుపుతూ పెళ్లిళ్లకు, ఫంక్షన్స్కి ఫోటోలు, వీడియోలు తీస్తూ ఉంటాడు. పంచాయతీలో సెక్రటరీగా పనిచేసే హేమని ఇష్టపడతాడు. తనకు కూడా రమేష్ అంటే ఇష్టం, కానీ ఒకరికొకరు బయటపడరు. రమేష్ దగ్గరికి తన పెళ్లి ఫిక్స్ అయిందని, గ్రాండ్గా ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్, వీడియో తీయాలని ఖర్చు ఎంతైనా పర్లేదు అని ఆనంద్ వస్తాడు. దాంతో రమేష్ భారీగా ఆనంద్, సౌందర్యల ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తాడు. షూట్ ఫుటేజ్ అంతా ఒకే చిప్లో ఉంటుంది. ఆ చిప్ కాపీ పెట్టమని తన దగ్గర పనిచేసే అబ్బాయికి ఇస్తాడు. కానీ ఆ చిప్ని అతను పోగొడతాడు. దీంతో ఈ విషయానికి తెలిస్తే ఆనంద్కి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండటంతో తనని ఏమైనా చేస్తాడని రమేష్ భయపడి ఎన్నిసార్లు ఆనంద్ ఫోటోలు అడిగినా రమేష్ తప్పించుకుని తిరుగుతాడు. ఆనంద్ ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ అడగకూడదు అంటే వాళ్ల పెళ్లి చెడగొట్టాలని రమేష్, హేమ కలిసి రకరకాల ప్లాన్స్ వేస్తారు. కానీ ఒకరోజు ఆనంద్ స్వయంగా వచ్చి తమ పెళ్లి ఆగిపోయింది అని చెప్పి బాధపడతాడు. అసలు ఆనంద్, సౌందర్య పెళ్లి ఎలా ఆగిపోయింది? ప్రీ వెడ్డింగ్ షూట్ ఫుటేజ్ ఉన్న చిప్ ఎలా పోయింది? ఆ విషయానికి ఆనంద్కి తెలుస్తుందా? ఆనంద్, సౌందర్య పెళ్లి జరుగుతుందా? వీళ్ల ప్రీ వెడ్డింగ్ షూట్ వీడియో బయటకు వస్తుందా? చిప్ దొరుకుతుందా? రమేష్, హేమ ప్రేమాయణం ఏమైంది? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. డిఫరెంట్ కథలతో చిన్న చిన్న సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు తిరువీర్. ఈ క్రమంలోనే the pre wedding show అనే సినిమాతో వచ్చాడు. ఓ ఫోటోగ్రాఫర్ చేసిన ఒక ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్కి సంబంధించిన ఫుటేజ్ ఉన్న చిప్ పోతే ఏం జరిగింది అనే పాయింట్ని తీసుకొచ్చి ఫుల్గా నవ్విస్తూ అక్కడక్కడా ఎమోషనల్ చేస్తూ ఈ సినిమాని తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్ అంతా అన్ని పాత్రల పరిచయాలు, ప్రీ వెడ్డింగ్ షూట్, చిప్ పోవడం, పెళ్లి చెడగొట్టే ప్రయత్నాలతో సాగుతుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా సాగుతుంది. అక్కడక్కడా కొన్ని సీన్స్ ఎడిటింగ్లో తీసేయొచ్చు. ఫస్ట్ హాఫ్లో బాగానే నవ్వించారు. ప్రీ వెడ్డింగ్ షూట్ సీన్స్ ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ అంటూ హడావిడి చేస్తున్న పెళ్లి జంటలను గుర్తుచేస్తాయి. రమేష్, హేమ లవ్ స్టోరీ కూడా క్యూట్గా సాగుతుంది. ఇంటర్వెల్కి ఆనంద్ స్వయంగా వచ్చి పెళ్లి ఆగిపోయింది అని చెప్పడంతో ఎలా అనే ఆసక్తి నెలకొంది. సెకండ్ హాఫ్ మాత్రం మంచి ఎమోషన్ పండించారు. ఇంటర్వెల్ తర్వాత వచ్చే ఎమోషన్స్ అరే నిజమే కదా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో ఎమోషన్ కాసేపు సాగినా మళ్లీ ఫుల్గా నవ్విస్తారు. క్లైమాక్స్లో మనసుకు హత్తుకునే ఓ సన్నివేశంతో క్లోజ్ చేయడం బాగుంటుంది. చివర్లో మళ్లీ ఫుల్గా నవ్వించే సీన్తో ముగింపు ఇచ్చారు. ఎలాంటి అంచనాలు లేకుండా వెళ్తే ఫుల్గా నవ్వుకుని రావచ్చు. టైటిల్కి తగ్గట్టు సినిమా ఉంటుంది. అయితే ఈ సినిమాకు ప్రమోషన్స్ తక్కువ చేశారు. ఇంకాస్త ప్రమోషన్స్ చేస్తే సినిమా జనాల్లోకి వెళ్లి మరింత విజయం సాధించే అవకాశం ఉంది. తిరువీర్ ఎప్పటిలాగానే కాస్త అమాయకంగా కనపడే పాత్రలో బాగానే మెప్పించాడు.
టీనా శ్రావ్య క్యూట్గా కనిపించి అలరించింది. నరేంద్ర రవి మాత్రం సినిమా తన భుజాలపై మోసాడు అనిపిస్తుంది. ఓ పక్క నవ్విస్తూనే ఎమోషనల్ సీన్స్లో కూడా అదరగొట్టాడు. పక్కన హీరో ఉన్న కథకు తగ్గట్టు నరేంద్ర పాత్రను చాలా బాగా రాసుకున్నారు. ఈ సినిమాతో అతనికి మంచి గుర్తింపు వచ్చి మరిన్ని పాత్రలు రావడం ఖాయం. యామిని కూడా తన పాత్రలో బాగా నటించింది. చైల్డ్ ఆర్టిస్ట్ రోహన్ రాయ్ కూడా బాగానే నవ్వించాడు. మిగిలిన నటీనటులు అంతా వారి పాత్రల్లో బాగానే మెప్పించారు. సాంకేతిక అంశాలు: సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. లొకేషన్స్ న్యాచురల్గా కథకు తగ్గట్టు బాగా సెట్ అయ్యాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగా వర్కౌట్ అయింది. పాటలు పర్వాలేదనిపిస్తాయి. ఎడిటింగ్ పరంగా ఫస్ట్ హాఫ్లో కొంత కట్ చేసి ఉంటే బాగుండేది. డేటా ఉన్న చిప్ పోతే కంగారుపడటం అనే కాన్సెప్ట్ పాతదే అయినా కామెడీతో పాటు ఒక మంచి ఎమోషన్ లవ్తో బాగా తెరకెక్కించాడు దర్శకుడు. శ్రీకాకుళం యాస కొంతమందికి సెట్ అవ్వలేదు అనిపిస్తుంది. కామెడీ డైలాగ్స్ బాగా రాసుకున్నారు. నిర్మాణపరంగా ఈ సినిమాకు కావాల్సినంత ఖర్చు పెట్టొచ్చు. మొత్తంగా the great pre wedding show oh photographer కాబోయే జంటకు చేసిన ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ పోగొడితే ఏమైంది అని ఫుల్గా నవ్విస్తూనే చిన్న ఎమోషన్తో మెప్పించారు. ఫ్యామిలీతో కలిసి సరదాగా చూసేయొచ్చు. ఈ సినిమాకు మూడు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తం మీద the great pre wedding show ప్రేక్షకులను నవ్వులతో ముంచెత్తే వినోదాత్మక చిత్రం. కామెడీని ఇష్టపడే వారికి ఈ సినిమా ఒక మంచి ఎంపిక. నటీనటుల నటన, దర్శకుడి విజన్ సినిమాకు బలాన్నిచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.